ఇవైతే ఇట్లా దొక్కుదాము. అయితే మీకు ఒకటి చెప్తా, ఏంటిది అంటే మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రమ్మన్నప్పుడు అల్లా నేను ఎందుకు పోతలేనంటే, మా అమ్మమ్మ అయితే పైసలు ఇచ్చి సంవత్సరం అవుతుంది. ఎంత అనుకుంటా ఐదు వేలు ఇచ్చింది. ఆమె ఏం అడుగుతలేదు, ఐదు వేలు అడుగుతలేదు. ఎందుకంటే పరిస్థితి మంచిగా లేదుగా మా మనమరాలది అని అనుకుంటుంది. మా అమ్మమ్మ అంటే నాకు మస్తు ప్రాణం. మా అమ్మమ్మకు కూడా వాళ్ళ ముగ్గురు బిడ్డల కన్నా నేనే ఎక్కువ ఇష్టము. అయితే ఏమైందంటే ఈ ఐదు వేలు ఇచ్చిన కాంచెలి ఎన్నిసార్లు పండుగకు రమ్మన్నది అని అంటే, రాఖీకి రమ్మన్నది పోలే, బోనాల పండుగకు రమ్మన్నది పోలే, మొన్న సద్దుల బతుకమ్మకి రమ్మన్నది పోలే, దసరాకు రమ్మన్నది పోలే. అయితే ఏమనిపిస్తుంది, ఇప్పుడు కూడా రమ్మన్నది. జ్వరం వచ్చింది మా అమ్మమ్మకు, అట్నే ఇక ట్రాక్టర్ పట్టుకొని కూరగాయల చెట్లు పెట్టుకుంటారట అని ఇక పోదాందా అని అన్నది. కానీ నేనేమనుకుంటున్నా అంటే, పోతే ఒకవేళ పైసలు అడుగుతుంది కావచ్చు, అడిగితే ఏం చెప్పాలనో ఏమో అని నేను పోతలేను. అంటే పైసలు ఎంతటి అంటే ఎంత మంచి బంధంనైనా కూడా విడగొడుతుంది. నాకైతే ఆపదలు ఇచ్చింది అప్పుడు. అప్పుడు షాప్లో సామాన్ లేకపోతే ఇయ్యి అనగానే ఎమ్మటే ఇచ్చింది. కానీ ఆ పైసల కోసం అయితే ఇప్పుడైతే కనీసం చూడనీకి కూడా పోతలేను ఐదు వేల కోసానికి. అట్లుంటుంది పైసలు చల్లగుండా. ఇత్తా కానీ ఇక టైం పడుతుంది. మీరు కూడా నాలాగనేనా, లేకుంటే పైసలు ఇచ్చి కూడా చుట్టాల ఇంటికి పోతారా? నేనైతే పోను అవ్వ వాళ్ళు, ఎందుకంటే ఏమన్నా అంటారని ఒక బాధ అవుతుంది నాకు. అందుకే అసలు వాళ్ళకి కన కనబడడం కూడా కనబడ ఇక.